నేను టెంపుల్ విజిట్ చేశాను చాలా ఏర్ చేశాను కూడా నిజ రూపం చూసి చాలా మంచిగా అనిపించింది సో నాకు ఒక పాట కూడా పాడాలనిపించింది అణురేణు పరిపూర్ణమైన రూపము సిరి మాదిరి అంజనాద్రిది రూపము అణురేణు పరిపూర్ణమైన కాలజలనిధిలోన పబడించు రూపము కాల సూర్య చంద్రాల రూపము కాలజలనిధిలోన పబడించు రూపము కాల సూర్య చంద్రగిల రూపము మేలిని వైకుంఠాన మెరసిన రూపము మేలిని వైకుంఠాన మెరసిన రూప రూపం ఇంతకంటే నేనేం చేయను నిజంగా శ్రీకాకుళం జిల్లా అనేది పుణ్యభూమి లాగానే అన్న చెప్పినట్టు అన్న ఆధ్వర్యంలో చేసినటువంటి ఈ సూర్య భగవానుడి రథసప్తమి వేడుకల్లో నేను పాల్గొనడం చాలా సంతోషంగా అనిపిస్తుంది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను చాలా చాలా లవ్ ని చూపించారు శ్రీకాకుళం జిల్లా అంతా నేను నెక్స్ట్ వచ్చే జన్మ చెబువరిలో కూడా వచ్చే జన్మలో ఇక్కడ పుట్టాలనిపించింది నాకు అంత లవ్ వాళ్ళ ఆశీర్వాదాలు కానీ వాళ్ళ ప్రేమ అభిమానం చూసి నాకు చాలా ఏడుపు వచ్చేసింది ఎమోషన్ అయిపోయాను సో థ్యాంక్ యూ సో మచ్ మీ అందరికీ అండ్ థ్యాంక్ యూ సో మచ్ అన్న థ్యాంక్స్ ఎల్వాడ్ సూర్యుడు అంటేనే ప్రత్యక్ష దైవము అలాంటిది ఇప్పుడు ఈ బ్రహ్మ ముహూర్తాను నేను దర్శనం చేసుకోవడం Just a lot Thank you so much, and uh, happy birthday uh, to